ఆరోపించెదను నీకు నా స్తుతులు ఆరోపించెదను. వివరించి నీ శక్తి గుర్తించి నీ బలము ఘనపరచి నీ నామం నమస్కారం చేసెదను. సకల ప్రాణులను చక్కగా కాచే చల్లని తండ్రి, శక్తిమంతుడవు నీవు, సరిలేరు నీకెవరు. సర్వమును పాలించే రారాజా వందనములు. రవికోటి తేజ రాజుల రాజా రాజ్యపాలకుడా, సర్వాన్ని ఎరిగియు సర్వాన్ని శాసించు సర్వేశ్వరా నీకే కోటి కోటి స్తోత్రములు. కేడే మా బలమా నిత్యాశ్రయమా మా జీవపూట, నీయందే మాశ నీయందే మా జీవం, మమ్మును రక్షించే మంచి కాపరి నీవే. ఏలినవాడా ఏకైక రాజు, ఎరుగునందరినీ ఎదిరించి శత్రువును ఎక్కించును దేశముల ఉన్నత స్థలములలో నడిపించును నీ ప్రేమ. కలిగి ఉన్నావు కలలు నా కోసం కన్నావు నీవు. కారు చీకటిలోన ఏర్పరచిన మార్గము వెలిగించి దీవించే యెహోవా నీవేగా. ఆమేన్. ఆమేన్.